అంత ఘోరంగా ఉన్నాయి. నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి. వాడు నేనున్న ఫోటోలు.
అందరికీ నమస్తే అండి. రోజా సాక్షిలో ఒక డిబేట్ అండి. ఆ డిబేట్లో రోజా మాట్లాడుతూ పాపం అసలు బూతులు అంటే ఏంటో తెలియనట్టు, ఫస్ట్ టైం లైఫ్లో పుట్టి పెరిగిన కాంచి ఫస్ట్ టైం లైఫ్లో బూతులు వింటున్నట్టు నన్ను బూతులు తిడుతున్నారని చెప్పేసి అని గొక్కెట్టి ఏడ్చేస్తుందండి. ఒకసారి ఆ వీడియో వినిపిస్తా చూడండి.
ఆ ఫోటోలు చూస్తే అంత ఘోరంగా ఉన్నాయి. నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి. వాడు నేనున్న ఫోటో.
మరి నువ్వు బూతులు మాట్లాడేసినప్పుడు నటి మహానటి, మన బూతులు మాట్లాడేసినప్పుడు నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నప్పుడు మీ కొడుకు మీ ఆయన సంబరపడిపోయారా? అంటే వీళ్ళు అంటే మీరు నన్ను సైకో అనుకున్నా పర్వాలేదు, రోజా ఏడుతుంటే నవ్వుతున్నాడు ఏంట్రా అనుకున్నా పర్వాలేదు. ఎందుకు అంటే chandrababu naidu గారిని నా chandrababu naidu గారు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అనరాని మాటలు అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన బాధతో ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నాడు. కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు రోజా ప్రెస్ మీట్ పెట్టి మరీ నవ్విందండి. ప్రెస్ మీట్ కూడా కాదు, అప్పటికప్పుడు ఎక్కడో ఉన్న మొత్తానికి కారు గట్రా అని ఎక్కడికో బయలుదేరుతుంది, ఇమీడియట్గా ఒక వీడియో రిలీజ్ చేసింది, నీకు తగిన శాస్తి జరిగింది చంద్రబాబు అని చెప్పి నవ్విందండి ఆ రోజున. మాకు ఆ రోజు నుంచి రోజా ఏడితే చూస్తే అది ఒక రకమైన సంతోషం అన్నమాట, బెల ఏడుతూ ఉంటుంది, అద్భుతమైన నటన. చే ఊరికే సిగ్గు చెరవలేదు నీకు. మనం మాట్లాడేటప్పుడు ఉండాలిగా. ఇప్పుడు ఎంతమంది మహిళలు లేరండి వైసీపీ నాయకుల్లో, ఎవరు మాట్లాడరుగా నీలాగా. నాకు బూతులు అంటే ఏంటో తెలదు బాబాయ్. ఇంకా నువ్వు పచ్చి బూతులు మాట్లాడేసినప్పుడు నీ కొడుకు సంతోషపడిపోయాడా, అమ్మయ్యా మా అమ్మ ఎలా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని చెప్పేసి అని మాట్లాడేసింది మా అమ్మ అని సంతోషపడ్డా? మీ ఆయన సంబరాలు చేసాడా? నేను రీసెంట్గా గాలి నా కొడుకులు గాలి వేదలు అని మాట్లాడితే ఇంట్లో మీ కుటుంబ సభ్యులందరూ సన్మానాలు చేశారా? ఇంకా ఇంకా చాలా మాటలు మాట్లాడాలి, నన్ను ఎవడన్నా వచ్చి రేపు చేయగలయ్యా నా ఎన్ని ప్రస్తావించను, చాలా చండాలంగా ఉంటుంది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు వాగిన వాగుడు ప్రతి ఒక్కరిని వాడు వీడు అడ్డమైన బూతులు మాట్లాడావు కదా. ఆ రోజు నీ కొడుకు నీ కూతురుని మీ ఆయన చూసి సంబరపడిపోయారా? ఆ రోజు కుటుంబం గుర్తుకు రాదు మనకి. మన నోటి దూల కొలిది ఏది పడితే అది మాట్లాడేయడమును, మళ్ళీ ఎవడన్నా తిరిగి అంటే ఆ మీడియా మీడియాలోకి వచ్చేసి గొక్కెట్టి ఏడ్చేయడమును, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది మనకి. పోనీ ఇప్పటికైనా బుద్ధి మారిందా అంటే దీనికి బుద్ధి మారలా. ఏమని మాట్లాడు వాడు వీడు ఇప్పుడు కూడా ఇంకా వినిపిస్తూ ఉందండి, ఎదురు ఉంది ఇంకా వీడియో అది.
పడుతున్నారు ఇలా మాట్లాడుతుంటే.
ఉమ్,
ఎంత మంది టీడీపీ వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులాగా పెట్టుకొని అందరితో నన్ను తిట్టించడం.
ఉమ్,
జబర్దస్త్ నుంచి ఒకటి తీసుకుపోయి మాట్లాడిస్తాడు, ఇంకోటి ఎవడో తీసుకొచ్చి మాట్లాడిస్తాడు, ఎమ్మెల్యేలతో మాట్లాడిస్తాడు. ఈ రోజు వీడికి ఎక్కడి నుంచి ధైర్యం వచ్చింది భానుప్రకాష్ కి?
ఉమ్, వాడంట.
లోకేష్ ఫోన్ చేసి చెప్పకపోతే ఆ ధైర్యం ఉంటుందా?
ఉమ్,
నేను చూసుకుంటా చేసుకొని ఎన్ని రోజులు లోకేష్
వాడంట. మరి అలాగే మాట్లాడితే నారా లోకేష్ గారు ఫోన్ చేసి చెప్తారు రోజాని బూతులు తిట్టని చెప్పేసి. నేను కుక్క కంటే హీనంగా చూస్తారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ నాయకులు రోజాని కుక్క కంటే హీనంగా చూస్తారు. ఎందుకు అంటే చిచి ఆవిడ నోట్లో నోరెందుకు కట్టడం, దరిద్రం కాకపోతే అదే ఫీలింగ్లో ఉంటారు. ఎవరు ఎప్పుడు నేను నీ పేరు కూడా ఉచ్చరించరు వాళ్ళు, అంత సిగ్గుపడతారు. నీ పేరు ప్రస్తావించడానికి సిగ్గుపడతారా? నిన్ను తిట్టు అని చెప్తారా? సరే పోనీ నువ్వు అన్నదే కరెక్ట్ అనుకున్నావు, మరి నువ్వు ఎవరు చెప్తే తిడుతున్నావు? జగన్మోహన్ రెడ్డి చెప్తానా? నువ్వు జగన్మోహన్ రెడ్డి నీకు ఫోన్ చేసి రోజా యాలేం బూతులు ఏం మాట్లాడలేదు నువ్వు, పలానా పలానా ఏదైనా కొత్త బూతులు ఏమైనా ఉంటే మాట్లాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడా? అంటే మీరు మాట్లాడితే స్వతహాగా రాజకీయంగా మీరు మాట్లాడతారా? ఎదుటోడు ఎవరైనా మాట్లాడితే నారా లోకేష్ గారు chandrababu naidu గారు ఫోన్ చేసి చెప్తే మాట్లాడతారా? ఏ వాళ్ళకి నోరు లేదా? అంటే నువ్వు గాలి భానుప్రకాష్ గారిని ఉద్దేశించి బండ బూతులు తిట్టేస్తే నారా లోకేష్ గారు ఆయనకు ఫోన్ చేసి రోజా నిన్ను బండ బూతులు తిట్టింది నువ్వు కూడా తిరిగి ఇలాగని చెప్పేసి నారా లోకేష్ గారు ఆయనకి చెప్తాడా? ఇక నువ్వేమో నోరేసుకుని పడిపోతావా అందరి మీద? పైగా ఇక్కడికి వచ్చి ఏడుస్తావా? నటి మహానటి.
కాపాడతాడు, ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ కాపాడతాడు, ఎన్ని రోజులు chandrababu naidu కాపాడతాడు వీళ్ళందరినీ? నాకంటూ ఒక టైం వస్తుంది, భగవంతుడు నాకు సపోర్ట్ చేస్తాడు.
చిచి ఛీ ఛ నార్మల్. భగవంతుడు సపోర్ట్ చేస్తాడా నీకు? నువ్వు బచ్చి బూతులు మాట్లాడేసి అని చెప్పేసి భగవంతుడు, మళ్ళీ భగవంతుడు ఎందుకు వచ్చాడు ఇక్కడ? నీకంటూ ఒక టైం అవుతుంది. ముందు నువ్వు బూతులు మానేయి. ఎవరినైనా విమర్శించేటప్పుడు బూతులు మానేసి విమర్శించు. బూతులు కాదు, రాజకీయంగా విమర్శించు, హుందాగా విమర్శించు. వాడు వీడు అనే పదాలు సంబోధించడం మానేసి. ఒక మహిళ కదా, ఇప్పుడు నువ్వు ప్రతి ఒక్కరిని వాడు వీడు అంట అంటున్నావు. నిన్ను ఎవడో ఒకడు ఓసే అది ఇది అంటే మళ్ళీ మన మహిళ అని చెప్పేసి మళ్ళీ ఒక్కటి ఏడిచేస్తాం. ఈ అడగాడిదా గాడిదా వేదవా గాడినా కొడుకులు, ఆడి పోరం పోకేదవా ఈడి పోరం పోకేదవా, మన ఇష్టానుసారంగా మనకు ఒళ్ళు కొవ్వెక్కేసి మనం మాట్లాడేసి ప్రెస్ మీట్ పెట్టి మనం ఏడిచేసి, పైగా నాకు భగవంతుడు తోడు అన్నాడు చెప్పు తీసుకొని కొడతారు భగవంతుడు. ఇలాంటి మాటలు మాట్లాడితే ముందు మానే. మనం సంస్కారంగా మాట్లాడితే ఎదుటి వ్యక్తులు మనల్ని ఒక్క మాట కూడా అనరు. ఇప్పుడు ఉదాహరణకి తానేటి వనిత గారు ఉన్నారు, మీ పార్టీయే మాజీ హోంమంత్రి సుచరిత గారు కూడా, అలాగే పాముల పుష్పశ్రీవాణి గారు, ఇంకా లెక్కేసుకుంటే కొంతమంది ఇంకా మహిళా నాయకురాలు ఉన్నారు. ఎంత హుందాగా విమర్శిస్తారండి. పార్టీలు వేరైనా సరే ఏ రోజైనా సరే రాజకీయంగా విమర్శిస్తారు కానీ మంత్రులే, మాజీ మంత్రులు వాళ్ళు కూడా, వాళ్ళు వాళ్ళు కూడా నీలాగా మాజీ మంత్రులే. ఏ రోజైనా కానీ పన్నెత్తి మాట ఒక్క మాట, ఒక్క బూతు పాట వాళ్ళ నోటని విన్నాం మనం. ఎంత హుందాగా మాట్లాడతారండి వాళ్ళు. వాళ్ళు రాజకీయ నాయకులు అంటే, వాళ్ళు మహిళలు అంటే. వాళ్ళను ఉద్దేశించి తెలుగుదేశం సోషల్ మీడియా కానీ, కార్యకర్తలు కానీ, లేదంటే తెలుగుదేశం నాయకులు కానీ ఎవరైనా ఏనాడైనా ఒక్క మాట విమర్శించారా? రాజకీయంగా కూడా వాళ్ళ పేరు ప్రస్తావించం మేమైతే కనుక. ఒకవేళ వాళ్ళందరూ మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి రాజకీయంగా chandrababu naidu గారిని విమర్శించినా మేము వాళ్ళకి కౌంటర్గా కూడా మాట్లాడమండి. బ్రహ్మాండంగా మాట్లాడారు, రాజకీయంగా చక్కగా విమర్శ చేశారని చెప్పేసి అని అనుకుంటాం. మాకు కౌంటర్ చేస్తానికి ఏముంటుంది అందులో? వాళ్ళకి తెలిసిన సబ్జెక్టు, వాళ్ళకి వచ్చిన సబ్జెక్టు వాళ్ళు మాట్లాడారని చెప్పేసి మేము అనుకుంటాం. ప్రస్తావన కూడా తీసుకున్నాం. మరి నిన్నే ఎందుకు మాట్లాడతారు? మనకు బలుపు, మనల్ని మనం నోరేసుకుని పడిపోతాం, ఇది చేసింది ఇదికి పెద్ద అని చెప్పేసి పడిపోతాం. పడిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏడుస్తాం. మళ్ళీ మనం మనల్ని ఎవరన్నా అంటే వెనకాతల మన కుటుంబ సభ్యులు తీసుకొచ్చి ముందు ఎట్టేస్తాం. మరి నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు కుటుంబ సభ్యులు ఎక్కడికి వెళ్ళిపోతారో చెప్పరా? నీ కొడుకే, మనం అలా మాట్లాడకూడదు, బూతులు మాట్లాడుతున్నావు, వాడు వీడు అంటున్నావు, ఎదవా గెదవా అంటున్నావు, ఆ నా కొడుకు అంటున్నావు, ఈ నా కొడుకు అంటున్నావు. రేపు పొద్దున్న నిన్ను కూడా ఎవడన్నా అంటే మేము బాధపడతాము. కనీసం మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ఆలోచన మా మా గురించి ఆలోచించి నువ్వు బూతులు మాని, నిన్ను ఎవడన్నా ఏమన్నా అంటే మేము తట్టుకోలేమని వాళ్ళన్నా దృష్టిలో పెట్టుకొని మానైపోని. ఎందుకు బ్రహ్మాండమైన యాక్టింగ్, అయిపోయి అద్భుతమైన నటన, ఇది ఎంత నటన అనుకోవచ్చు చాలామంది. రోజా ఏడ్చినప్పుడు నాకైతే నిజంగా నవ్వు వచ్చిందండి. మీ సమాజం దృష్టిలో నన్ను ఒక సైకోగా ముద్రేసినా కానీ నేను బాధపడను. ఎందుకంటే chandrababu naidu గారు ఏడ్చినప్పుడు మేము ఎంతో బాధపడ్డాం. మేము బాధపడిన సమయంలో రోజా నవ్వుతా వీడియో పెట్టింది. నాకు ఇవాళకి గుర్తు ఆ వీడియో. నాకు అన్యాయం చేసావు chandrababu, వైట్ కలర్ శారీ అనుకుంటా, white colour blue colour sari mixed, రెండు కలర్లు ఉంటాయి. ఒక కారు దగ్గర నించొని మాట్లాడింది వీడియో. ఆ రోజు మాకు చాలా బాధ కలిగింది. ఆ రోజు ఆ రోజే అనుకున్నాం నీకు టైం వచ్చింది, టైం వచ్చిన రోజు నువ్వు ఏడకపోతావా, మేము చూడకపోతావా కదా. అప్పుడు ఎక్కడైపోయింది, ఇంకా బోల్డు కాలం ఉంది ఇంకా. నేను వస్తే మళ్ళీ ఇరగ తీసేస్తాను, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు మీలాంటి వాళ్ళ పక్షాన ఉండడు కదా. ఏ రోజైనా ప్రస్తావిస్తారండి chandrababu naidu గారు, నీ పేరైనా ప్రస్తావిస్తాడైనా? మనం ఎంత మన బతుకు ఎంత, నువ్వే గింజేసుకుంటావు, నాలుగు బూతు మాటలు మాట్లాడితే కనీసం మన పేరైనా ఉచ్చరిస్తారని చెప్పేస్తే నీ తాపత్రయం నీది. ఎవడన్నా పట్టించుకుంటాడని మిమ్మల్ని అసలు? అసలు నీ నోరు, నీ పేరు నోటి వంట పలకడానికి కూడా సిగ్గుపడతారు. అది నిన్ను ఎవరు టార్గెట్ చేస్తాడండి? నిన్ను తొక్కేయాలని చూస్తారా? నీకు నువ్వే నువ్వు దిగజారిపోయావు. నువ్వు దిగజారిపోయి అలా మాట్లాడి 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 ఆ స్థాయికి వచ్చేసావు. మా చేత అనిపించుకోమాకు. ఇంకా చాలాసేపు ఏడ్చింది, ఓ నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు ఏడ్చింది. ఎందుకు మాట ఎందుకు వినిపించాలి అదంతాను? నాకు టైం బొక్క, మీకు టైం బొక్క, బోల్డు పనులు ఉన్నాయి మనకి ఇక్కడ. రోజా నటన మాత్రం బ్రహ్మాండం అండి, అద్భుతం. విజిల్ రావట్లేదు కానీ విజిల్ ఎద్దుని కావాలి కానీ.